అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసం ఉన్న వ్యక్తులు ఈ మూడు పనులు చేయవచ్చా? చాలామంది సహోదరులు అడుగుతున్న ప్రశ్న. అలాగే అతి ముఖ్యంగా నిన్నైతే నా స్నేహితుడు తణుకు సెల్ పాయింట్ అన్వర్ కూడా అడిగిన ప్రశ్న ఏమిటంటే, అఫ్రోజ్ భాయ్, ఉపవాసం ఉన్నప్పుడు మనం టూత్ పేస్ట్తో బ్రష్ చేసుకోవచ్చా? సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసం ఉన్న తరువాత ఉపవాసం ఉన్న వారు ఎవరైనా సరే టూత్ పేస్ట్తో బ్రష్ చేయటం అనేది మంచి పని కాదు. ఎందుకు అంటే అందులో రుచిగా ఉండడం కోసం స్వీట్ పదార్థం అంటే తీపి పదార్థం అనేది అందులో కలుపుతారు కనుక ఆ యొక్క టేస్ట్ అనేది మన గొంతులో కూడా వెళ్తుంది. కనుక ధార్మిక పండితులందరూ చెప్పే మాట ఏమిటి అంటే, ఉపవాసం ఉన్న స్థితిలో పేస్ట్ తోటి బ్రష్ చేయటం అనేది మంచిది కాదు. ఒకవేళ నోటి దుర్వాసన పోగొట్టుకోవాలనుకోండి, మనకున్నటువంటి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే వేప పుల్లతోటి పళ్ళు శుభ్రం చేసుకోవడం, లేదా రెండవది మిస్వాక్ కనుక మనకు లభిస్తుంది అంటే మిస్వాక్ ద్వారా మన పళ్ళును శుభ్రం చేసుకోవడం. అప్పటికి కూడా నోటి దుర్వాసన పోకపోతే నాలుక బద్ద టంగ్ క్లీనర్ అంటారు కదా, దాంతో నాలుకను శుభ్రం చేయడం ద్వారా కూడా నోటి దుర్వాసన దూరం అవుతుంది. ఇది ఒక మార్గం. అంటే ఏది ఏమైనప్పటికీ ఉపవాసంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఉపవాసం ఉన్నటువంటి స్థితిలో మనం పేస్ట్ పెట్టి బ్రష్ చేసుకోవడం అనేది మంచి విధానం కాదు. రెండవ విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఎవరికైనా బ్లడ్ అవసరం వచ్చి బ్లడ్ డొనేషన్ చేయాల్సి ఉంటే అప్పుడు మనం ఉపవాసం ఉన్న పరిస్థితుల్లో బ్లడ్ డొనేషన్ చేయొచ్చా? సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసం ఉన్న స్థితిలో కూడా రక్తదానం చేయొచ్చు, దానివల్ల ఉపవాసం భంగం కాదు. ఇది రెండో విషయం. మూడో విషయం, ఎవరైనా అనారోగ్యంగా ఉండి వాళ్ళు ఉపవాసం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంజెక్షన్ చేయించుకోవచ్చా? ఇంజెక్షన్ చేయించుకోవచ్చా అండి? ఇంజెక్షన్ వల్ల ఉపవాసం భంగం కాదు. ఈ మూడు ప్రశ్నలకు జవాబు ఇవ్వడం కోసమే ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో విన్నపం ఏమిటంటే, కేవలం రమదాన్ నెలలో మాత్రమే లేదా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటే మాత్రమే మనం ఇస్లామిక్ ఛానల్ని ఫాలో అవడం అనేది చేస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే ఇస్లాంని బాగా తెలుసుకోవాలి, బాగా నేర్చుకోవాలి, ఇస్లాం ప్రకారంగా ఆచరించాలి అనుకుంటామో అప్పుడు మనం కంటిన్యూగా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే, వారితో మన సంబంధాన్ని దృఢపరుచుకుంటే అప్పుడు మనకి ఇస్లాం మీద బాగా అవగాహన వస్తుంది. అదేవిధంగా ఇస్లాం మీద ఇంకా ఆచరించడానికి అవకాశం కూడా మనకు లభిస్తుంది. దానికోసమే మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే, మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ని కేవలం రంజాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మాకు కూడా బాగా దగ్గర అవుతారు. మీకు ఇస్లాం గురించి ఏ అనుమానాలున్నా మాతో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మాట్లాడి అడిగి తెలుసుకోవచ్చు. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.